నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత వసుంధర గారు రచించిన విరాట పర్వం ధారావాహిక నుండి రెండో భాగం వినేద్దామండి. మూర్తి సాన్నిహిత్యంలో నాకు ప్రేమ గురించిన అవగాహన కలుగుతుందని, కలిసి పెరుగుతుందని ఆశించాను. కానీ అలా జరగలేదు. మూర్తి నాకు పాఠాలు మాత్రమే చెప్పేవాడు. ఎంత బాగా చెప్పేవాడంటే క్లాస్ పాఠాలు అంత ఆసక్తికరంగా ఉంటాయని అప్పుడే నాకు తెలిసింది. ఆ విషయం అతడికి చెప్పాను. చాలామంది పాఠాలను పరీక్షల కోసం నేర్చుకుంటారు. ఈ పాఠాల నుంచే జీవితానికి బాట పడుతుందని విద్యార్థులు గుర్తిస్తే మన దేశంలో నిరుద్యోగ సమస్య ఉండదు అన్నాడు అతడు. నాకు అర్థం కాలేదు, వివరించమని అడగను లేదు. అతడు పాఠాలు చెప్తూ ఉంటే ఇంకా ఇంకా వినాలనిపించేది. అంతవరకు నాకు అర్థం కానిదేదో అప్పుడే తెలిసినట్లు అనిపించేది. మూర్తి పాఠాలు చెప్పడంలో ఇంకో ప్రత్యేకత ఉంది. క్లాసులో కొందరు మగ లెక్చరర్లు ఆడపిల్లల వైపు అదో రకం చూపులు చూస్తారు. అప్పుడు వాళ్ళు మగాళ్ళన్న స్పృహ ఆడపిల్లల్లో కలిగేది. మూర్తి పాఠం చెప్తున్నాడు, నేను కేవలం శ్రోతను. అతడు పురుషుడన్న భావం నాలో కలిగేది కాదు. అతడి చూపులు నాలోని అజ్ఞాన కిరణాలను పారద్రోలటానికా అన్నట్లుండేవి తప్ప నా ఊహల్లోని ప్రేమ భావాన్ని ప్రతిఫలించేవి కావు. అయితే పాఠాలు చెప్పించుకోవటం ద్వారా మూర్తి దగ్గర నాకు చనువు పెరిగింది. చాలా విశేషాలు నిస్సంకోచంగా అతడితో పంచుకునేదాన్ని. అతడు కూడా నిష్కల్మషంగా మసిలేవాడు నాతో. నువ్వు సామాన్యుడు కాదు అన్నాను నేను అతడితో ఒక రోజున. ఎందుకని అన్నాడు. నీకు ఎన్నో తెలుసు అందుకని అన్నాను. అప్పుడు అతడు నాకు ఒక కథ చెప్పాడు. ప్రాణభయంతో ఓ ఎలుక ఓ ముని దగ్గరకు చేరింది. ముని దాన్ని చేరదీసి అందమైన యువతిగా మార్చాడు. ఆమెకు వివాహం చేయాలని సూర్యభగవానుణ్ణి వరుడిగా ఆహ్వానించాడు. తన తాపాన్ని మూసివేయగల మేఘుడు తనకంటే గొప్పవాడన్నాడు సూర్యుడు. మేఘుడిని అడిగితే తనను తరిమి కొట్టే వాయుదేవుడు ఇంకా గొప్పవాడన్నాడు. వాయుదేవుడు తనను నిలువరించే పర్వతుడు తనకంటే గొప్పవాడన్నాడు. తనకు బిలం చేసే ఎలుక తనకంటే గొప్పదని పర్వతుడు అన్నాడు. ముని ఆ యువతిని తిరిగి ఎలుకగా మార్చి ఓ ఎలుకకిచ్చి వివాహం చేశాడు. సామాన్యమైనదనుకునే ఓ ఎలుక సూర్యుడి కంటే, మేఘం కంటే, వాయువు కంటే, పర్వతం కంటే గొప్పదని తేలింది. అలాంటప్పుడు నేను సామాన్యుణ్ణి కాకపోతే విశేషమేముంది? మనిషి ఎలుక కంటే గొప్పవాడే కదా అన్నాడు మూర్తి. అతడు తాను సామాన్యుణ్ణేనని నొక్కివేస్తున్నట్టు నాకు అనిపించింది. అయినా అతడు చెప్పిన కథను నేను సరిగ్గా అర్థం చేసుకున్నానో లేదోనని, ఎలుకతో పెళ్లి తప్పించుకునేందుకే సూర్యుడి నుంచి పర్వతం దాకా ఎలుకను గొప్పదాన్ని చేశాయి కదూ, అలాగే నేను నిన్ను గొప్పవాణ్ణి చేశానని నీ అభిప్రాయం అనుకుంటాను. నా కాలేజ్ మేట్ ఒక ఆమె మగాళ్ళంతా సామాన్యులేనని, ప్రేమించిన ఆడది వాళ్ళను గొప్పవాళ్ళని చేస్తుందని అంది. నీ అభిప్రాయం అలాగే ఉంది అన్నాను. మూర్తి వెంటనే, ఆ అమ్మాయి ఎవరో కానీ ఆమెకు నా జోహార్లు, మగవాళ్ల గురించి చాలా కరెక్ట్గా చెప్పింది అన్నాడు.
మరైతే నేను ప్రసిద్ధికెక్కిన కొందరు మగాళ్ల పేర్లు చెప్తాను, ఏ ఆడది వాళ్ళని అసామాన్యులుగా చేసిందో చెప్పు చూద్దాం అంటూ కొన్ని పేర్లు చెప్పాను. మూర్తి నవ్వి, నీ కాలేజ్ మేట్ మగాడు అంది కానీ మనిషి అనలేదు కదా అన్నాడు. అంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ అయినా మదర్ థెరిసా అయినా వాళ్ళ గొప్పతనం మనుషులుగా సాధించారు. మనుషుల్లో గొప్పతనానికి ఆడ మగ భేదం ఉండదు. అయితే ఈ సృష్టిలో గొప్పతనం అంతా ఆడదానిదే. ఆడది సృష్టిని ధరిస్తుంది, భరిస్తుంది, కొనసాగిస్తుంది. మగవాడు చేసే పనులు ఆడది చేయగలదు, ఆడది చేసే పనులు మగాడు చేయలేడు. అందువలన ఆడదాని ముందు మగాడెప్పుడూ సామాన్యుడే. సామాన్యుడైన ఆ మగాణ్ణి ప్రేమించిన ఆడది తన సర్వశక్తులు ధారపోసి అసామాన్యుణ్ణి చేస్తుంది. ఆమె లేకపోతే ఆ మగాడు సామాన్యుడు అన్నాడు. నాకేంటో గజిబిజిగా అనిపించింది. కొంచెం ఆలోచిస్తే ఎంత బాగా చెప్పాడు అనిపించింది. నా క్లాస్మేట్ ఎలా ఆలోచించిందో ఏమో, మూర్తి మాత్రం మనిషిని మగాడిని వేరు చేసి ఓ అద్భుతమైన విశ్లేషణ ఇచ్చాడు. నీకు ఆడవాళ్ళంటే చాలా గౌరవంలా ఉంది అన్నాను. ఆడవాళ్లను గౌరవించటంలోనే మగ పుట్టుకకు సార్థకత లభిస్తుందని నేను నమ్ముతాను అన్నాడు. అలా అంటున్నప్పుడు అతడి కళ్ళు మెరిశాయి. ఆ మెరుపుకు కారణభూతురాలైన ఆడపిల్లను నేనే అయితే ఎంతో బాగుండుననిపించింది. అవకాశం ఎలాగూ వచ్చిందని సంభాషణను ప్రేమ వైపు మళ్లించాలనుకుని, ఈ సృష్టిలో ఎవరి ప్రేమ గొప్పది, ఆడవాళ్లదా మగవాళ్లదా అన్నాను. అతడు తడుముకోకుండా, గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు, మహాత్మా గాంధీ వంటి ప్రేమమూర్తులు పురుషుల్లో అరుదుగా జన్మిస్తారు. కానీ ప్రతి స్త్రీ ప్రేమమయి. సాధారణంగా పురుషులకు ప్రేమంటేనే తెలియదు అన్నాను వెంటనే. కానీ ప్రేమంటే నాకు తెలీదు అన్నాను నేను చటుక్కున. నువ్వే ప్రేమవు, ప్రేమంటే తెలియకపోతేనే అన్నాడు అతను. నాకు ప్రేమంటే తెలుసుకోవాలనుంది, ఏం చెయ్యాలి అడిగాను. నిన్ను నువ్వు తెలుసుకో, అప్పుడు ప్రేమంటే తెలుస్తుంది అన్నాడు. నన్ను నేను తెలుసుకుందుకు ప్రయత్నిస్తాను, కానీ ఈలోగా ప్రేమ అంటే నీకు తెలిసింది నాకు చెప్తావా అన్నాను కుతూహలంగా అతన్నే చూస్తూ. మూర్తి దొరుకుతాడా? ఏమాత్రం తడుముకోకుండా, నేను మగాణ్ణి కదా, నాకు ప్రేమ అంటే తెలీదు అన్నాడు. ఆ సంభాషణ అలా ముగిసింది. ప్రేమ ప్రసక్తి వచ్చినా మూర్తి తడబడలేదు. నాలో ఉన్న అనుభూతులు అతడిలో ప్రకటితం కాలేదు. అతడు అందరిలాంటి వాడు కాదు. ఈ మాట నేను ఎలా అనుకోగలిగానంటే, నిత్య జీవితంలో నాకు కొన్ని అనుభవాలు ఎదురవుతున్నాయి. మగాళ్లకు ఆడపిల్ల ఓ పెద్ద ఆకర్షణ. రద్దీగా ఉన్న చోట ఆమె ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా ఆమెను ఇష్టం వచ్చిన చోట తాకాలనుకుంటాడు. ఒంటరిగా దొరికినప్పుడు తుంటరితనం చూపాలనుకుంటాడు. సంస్కారవంతులు ఆశను ప్రకటిస్తారు, సంస్కారం లేనివారు అసభ్యంగా మాట్లాడతారు. మగాళ్లకు ఆడది విలాస వస్తువు.
మూర్తి నా పట్ల అలా ప్రవర్తించలేదు. అతడు తన హద్దులు మీరలేదు, సంస్కారాన్ని విడిచిపెట్టలేదు, సభ్యతకు దూరం కాలేదు. ఓ మంచి స్నేహితుడిలా ఉంటున్నాడు. నేను మాత్రం అతడి గురించి అలా అనుకోలేకపోతున్నాను. అతడు హద్దులు మీరితే బావుండుననిపిస్తోంది. సంస్కారం సభ్యతలకు అతీతంగా మా స్నేహం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అదే బహుశా ప్రేమ కావచ్చును. కానీ ప్రేమ అంటే నాకు తెలియదనిపిస్తోంది. అతడిని అడిగి తెలుసుకుందామంటే అతడు నన్నే ప్రేమ అంటున్నాడు. నేను ప్రేమనైతే ఆ ప్రేమ మూర్తిని కోరుతోంది. ఆ కోరిక సామాన్యమైంది కాదు. నేను అతడికి జీవిత భాగస్వామిని కావాలి, అతడితో జీవితం పంచుకోవాలి. ఆ విషయం అతడికి చెప్పాలనుంది. అందుకు సంకోచిస్తున్నానంటే కారణం బిడేం కాదు, మా నాన్న మా పెళ్లికి ఒప్పుకుంటాడా అని అనుమానం, ఒప్పుకోడేమోననే భయం. ఆ విషయం రూఢీ చేసుకోకుండా నా ప్రేమ గురించి అతడికి చెప్పకూడదనుకున్నాను. ఎందుకంటే నేను గొప్పింటి పిల్లను, అతడు అనాథ. పెళ్ళి అనగానే ఈ భేదం బయటకు వస్తుంది. నాతో పోల్చి అతన్ని చిన్నబుచ్చటం జరిగితే నేను భరించలేను. నాకైతే అతడు నాకంటే అన్ని విధాలా అధికుడు అనిపిస్తుంది. అతడి ఆధిక్యం నాకు చిన్నతనంగా కాక గర్వంగా అనిపిస్తుంది. అదే ప్రేమ కావచ్చు. ప్రేమకు అహం ఉండదుట. అతడి విషయంలో నాకు ఏమాత్రం అహం లేదు. అతన్ని నేను దేవుడిలా ఆరాధించడానికి సిద్ధంగా ఉన్నాను. అలాంటి నా దేవుణ్ణి ఎవరైనా చిన్నపుచ్చితే ఏమాత్రం భరించలేను. ఆ చిన్నపుచ్చటం నా కారణంగా అయితే నా మీద నాకే అసహ్యం పుట్టొచ్చు. ఇలా ఆలోచించి నేను అతన్ని ప్రేమించిన విషయం అమ్మా నాన్నలకు తెలియనివ్వలేదు. ఏదో ఒక రోజున చెప్పి తీరాలని నాకు తెలుసు. కానీ ఆ రోజును వాయిదా వేయటమే ప్రస్తుతానికి సుఖం అనిపిస్తోంది. అయితే ఆ రోజును వాయిదా వేయటం కష్టం అనిపించే స్థితి వచ్చింది ప్రశాంత్ కారణంగా. ప్రశాంత్ మా బావ, గంగక్కకి భర్త. ఇంటర్ పాస్ అయి డిగ్రీలో చేరి రెండో సంవత్సరంలోకి వచ్చాను. ఆ రోజు వినాయక చవితి. అక్క బావ ఏదో పని మీద 2 రోజుల ముందు మా ఇంటికి వచ్చారు. పూజ అయ్యేదాకా ఉండమని నాన్నంటే బావ ఒప్పుకున్నాడు. బావకు ఊళ్ళో మరీ ఎక్కువ పని ఏమీ ఉన్నట్టు లేదు, ఎక్కువసేపు ఇంట్లోనే ఉండేవాడు. అతనికి బోరు కొట్టకుండా కంపెనీకి ఉండమన్నాడు నాన్న. నేను కాలేజీ మానేసి ఇంట్లో ఉన్నాను. అక్క బావ నేను ఎక్కువగా పేక, అప్పుడప్పుడు క్యారమ్స్ ఆడేవాళ్ళం. బావ ఆడే పద్ధతి, విసిరే జోకులు చూసి చాలా సరదా అయినవాడు అనిపించింది. ఓ రోజు పేకాటలో నేను షో చేశాను. అయితే నేను లేకుంటే మా శ్యామల, మా ఇంట్లో మీకెప్పుడూ ఓటమే అంది అక్క బావ వంక చూసి చిలిపిగా నవ్వుతూ. ఏ ఇంట్లోనైనా షో ఎప్పుడూ ఆడవాళ్లదే కదా అన్నాడు బావ నవ్వుతూ. బావ ఉడుకుమోతు అని అక్క నాకు చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు అలాంటిదేమీ లేదు సరికదా, చాలా స్పోర్టివ్గా ఉన్నాడు. అతని మాటల్లో తెలివి కూడా నాకు నచ్చి, బావా నేను అనుకున్నట్లు కాదు, నువ్వు చాలా సరదా మనిషివి అన్నాను.
ఆ విషయం ఇప్పుడు తెలుసుకున్నావా అన్నాడు బావ. 200 వన్డేలు ఆడాక కానీ రాహుల్ ద్రావిడ్ వన్డే బ్యాట్స్మెన్లా బ్యాటింగ్ చేయలేదుట. నువ్వు ఇప్పుడు సరదా మనిషివయ్యావు అన్నాను మూర్తి దగ్గర తెలుసుకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ. అసలు విషయం అది కాదు, ఇప్పటికి నువ్వు మనిషివయ్యావు అన్నాడు బావ. అంటే ఇంతకాలం నేను మనిషిని కానా బావా? ఉడుక్కున్నాను. బావ వెంటనే, ఇంతకాలం నువ్వు మీ అక్క ద్వారా నన్ను తెలుసుకుంటూ వచ్చావు, అందుకే నా మీద నీకు కొన్ని దురభిప్రాయాలు ఏర్పడి ఉంటాయి. ఇప్పుడు నీకు నువ్వుగా తెలుసుకున్నావు నన్ను, అందుకే నేను సరదా మనిషిని అనిపించాను. ఎవరైనా సరే ఎదుటి వారిని తనకు తానుగా తెలుసుకున్నప్పుడే మనిషి అనిపించుకోగలరు అన్నాడు. అమ్మో ఘటికుడే అనుకున్నాను. అంతలోనే అక్క, బావను సరదా మనిషి అన్నావంటే నువ్వు అసలు మనిషివనే నాకు అనిపించదు అంది నాతో. నువ్వు మాట్లాడుకు, నీకంటే గొప్పది నీ చెల్లి, ఆ మాటల్ని గౌరవించడం నేర్చుకో మందలిస్తున్నట్టుగా అన్నాడు బావ. నాకంటే చిన్నది నా చెల్లి, నాకంటే గొప్పది ఎప్పుడయిందో నిలదీసింది అక్క. నిన్ను నేను పెళ్లి చేసుకోగానే అన్నాడు బావ. అదే ఎలా? పెళ్లి కాగానే నువ్వు నన్ను మీరు అని మన్నించావు, శ్యామల మాత్రం నువ్వు అనే అంటోంది నన్ను. నన్ను పిలవటానికి సంబంధించినంత వరకు ఎవరు గొప్ప చెప్పండి అన్నాడు. నేను కిసుక్కుని నవ్వాను. ఈ ధర్మసూత్రం నాకెంతవరకు స్ఫురించనే లేదు. బావ మళ్ళీ, ఆ నవ్వు చూడు, నువ్వు అలా నవ్వగలనంటే నువ్వే గొప్పని ఒప్పుకుంటాను అన్నాడు. అయితే ఆ గొప్పదాంతోనే కబుర్లాడుకోండి, నేనెందుకు ఇక్కడ అని అక్క చటుక్కుని అక్కడి నుంచి లేచి వెళ్ళబోయింది. నేను వెళ్ళబోయాను. బావ నా చెయ్యి పట్టుకుని ఆపి, నీతో మాట్లాడాలి అన్నాడు. బావ నా చెయ్యి పట్టుకున్న సందర్భాలు ఎక్కువ కాకపోయినా నాకేం కొత్తగా అనిపించలేదు. మృదువుగా చెయ్యి విడిపించుకుని, ఏం మాట్లాడాలి బావా అన్నాను. నీకు ఎలాంటి మనుషులంటే ఇష్టం అన్నాడు బావ. సరదా మనుషులంటే అన్నాను. నేను సరదా మనిషినని నువ్వే ఒప్పుకున్నావు అంటే నేనంటేను నీకు ఇష్టమా అన్నాడు బావ. కాదని ఎప్పుడైనా నేను అన్నానా? అయితే ఒక్క మాట, నీకు మీ అక్కంటేనూ ఇష్టమే కదా అడిగాడు. అవును. ఇప్పుడు నేను అడగాల్సింది అడుగుతాను, నీకు నీ అక్కంటే ఎక్కువ ఇష్టమా నేనంటేనా అన్నాడు. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అడిగాను. బావ గంభీరంగా అబద్ధమే చెప్పు అన్నాడు. నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అన్నాను తడుముకోకుండా. అబద్ధమైనా ఈ మాట నీ నోట వినటానికి ఎంత మధురంగా ఉందో అన్నాడు బావ. ఉలిక్కి పడ్డాను. బావ చాలా తెలివిగా నా నోట తనంటే ఇష్టమని పలికించాడు. నేనేమో వెర్రిదానిలా అతన్ని ఏడిపిస్తున్నాను అనుకున్నాను. ఛీ అన్నాను అప్రయత్నంగా. ఏమనటానికైనా ఆడవాళ్లకున్న స్వతంత్రం మగవాళ్లకు ఉండదు కదా అన్నాడు బావ. నీ స్వతంత్రానికి ఏం తక్కువైంది ఇప్పుడు? నేనంటే నీకు ఇష్టమని నువ్వు అన్నావు, నువ్వంటే నాకు ఇష్టమైన స్వతంత్రం నాకుందా? బావ నెమ్మదిగా అన్నాడు. ఎందుకు లేదు? అయితే చెప్తున్నాను విను, నాకు మీ అక్క కంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అన్నాడు బావ చటుక్కున. నేను ఉలిక్కిపడ్డాను.
ఆ మాట ఎలా అర్థం కావాలో అలాగే అర్థమవటంతో ఛీ అన్నాను మళ్ళీ అప్రయత్నంగానే. నువ్వు నన్ను చీ కొట్టలేదు, సిగ్గుపడ్డావు కదూ అన్నాడు బావ. ఏకాంతం శృతి మించిందనిపించి లేవబోయాను. బావ నన్ను మళ్ళీ చేయి పట్టుకుని ఆపి, చెప్పాలి, సిగ్గుపడ్డావు కదూ అన్నాడు. అంతకుముందు నా చేయి పట్టుకున్నది నా అక్క మొగుడు. ఇప్పటి స్పర్శలో మాత్రం మగాడు స్ఫురిస్తున్నాడు. రెండింటికి ఎంతో తేడా ఉంది, అది నాకు తెలుస్తోంది. నేను చెయ్యి ఒడిపించుకుని లేచి వెళ్ళిపోయాను. కానీ ఆ స్పర్శ నన్ను వెంటాడుతూనే ఉంది. బావ మాటలు నా చెవుల్లో గింగురుమంటూనే ఉన్నాయి. నాకు మీ అక్క కంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అన్నాడు బావ. నేను చీ అన్నాను. అది చీ కొట్టటం కాదు సిగ్గు అన్నాడు బావ. నాకు తెలుసు అది చీ కొట్టటం కాదు సిగ్గని. బావ అలా అంటే నేనెందుకు సిగ్గుపడాలి? అది సిగ్గే అయితే ఆ విషయం బావ తెలుసుకుని తీరాలా? తన మాటలకు నేను సిగ్గుపడాలని బావ కోరుకుంటున్నాడు. ఆ సిగ్గు అతని స్పర్శలోని ఆత్మీయతను పురుషత్వంగా మార్చింది. బావ ఉద్దేశ్యం నాకు అర్థమవుతుంది. కానీ ఆ ఉద్దేశ్యం అతడిలో ఎలా కలిగింది? అతడి మాటకు సిగ్గుపడకుండా చీకొట్టు ఉండాల్సిందా? నేను ఉప్మా చేస్తే చాలా బాగుందని మెచ్చుకున్నాడు నాన్న, సిగ్గుపడ్డాను. ఓ డ్రెస్సులో నేనెంత బాగున్నానని మెచ్చుకున్నాడు అంకుల్, అప్పుడు సిగ్గుపడ్డాను. సందర్భానుసారంగా సిగ్గుపడటం మనిషి లక్షణం. దాన్ని సాధారణంగా తీసుకోకుండా ఇంకేదోలా తీసుకున్నాడు బావ. అది అక్కడితో ఆగదు. ఆపాలంటే ఏం చేయాలి? ఏం చేయాలో తెలుసుకునేందుకు శాంతను సృష్టించాల్సి వచ్చింది. నాకు friend, philosopher and guide Murthy. అతడి వద్ద నాకు ఏ సంకోచమూ ఉండదు. అతనికి నేను శాంత కథ చెప్పాను. శాంత నా క్లాస్మేట్ అన్నాను. అయితే చెప్పిందంతా నా కథే. అయితే మూర్తి వెంటనే అయింది ఆకుల్లో కాంది కంచాల్లో అన్నట్టు ధర్మరాజు శాపానికి గురైన ఆడవాళ్ల నోట నువ్వు గింజ నాననివ్వరేమో గాని ఒక్కోసారి గులకరాళ్లను కూడా వెన్నముద్దలు చేస్తారు అన్నాడు. నాకు అర్థం కాలేదు. మూర్తి వివరించాడు. ఆడవాళ్ళు ఏ రహస్యాలు దాచాలో వాటిని బట్టబయలు చేస్తారు, ఏవి దాచకూడదో వాటిని దాస్తారు. ఆడవాళ్లలో ఉన్న ఈ లోపం మగవాళ్లకు అనుకూలంగా ఉంటుంది అన్నాడు. అయితే శాంత ఏం చెయ్యాలి అడిగాను. ఈ విషయం తన అక్కకు చెప్పాలి అన్నాడు. చెబితే ఆమె అక్క మాత్రం ఏం చేయగలదు? ఆమె చెల్లినే తప్పు పట్టినా పట్టొచ్చు కదా అన్నాను. ఈ భయం, సంకోచం ఆడదానికి ఉపకారం కంటే అపకారమే ఎక్కువ చేస్తాయి. అయినా శాంత స్వార్థాన్ని వదిలిపెట్టాలి, అక్కకి నిజం చెప్పాలి అన్నాడు మూర్తి. అంటే నిజం దాస్తే శాంత స్వార్థపరురాలవుతుందా? అదేలా అడిగాను. నిజం చెబితే అక్కకు మేలు జరుగుతుంది, కానీ శాంతకు కొంత అపవాది రావచ్చు. నిజం దాస్తే శాంతకు అపవాది రాదు, కానీ ఆమె అక్కకు హాని జరుగుతుంది. అంటే నిజం దాచటం స్వార్థమే కదా శాంతకు అన్నాడు మూర్తి. నిజం తెలిస్తే శాంత అక్క ఏం చేయగలదు?
ఈ ప్రపంచంలో ఏ మగాడినైనా అదుపు చేయగలిగింది భార్య మాత్రమే అన్నాడు మూర్తి. మూర్తి మాట నాకు వేదవాక్కు. వినాయక చవితి నాడు పూజ అయ్యాక నేను అక్కకు బావ చొరవ గురించి చెప్పాను. నా సమస్యలతోనే నేను చస్తున్నాను, మధ్యలో నీ సమస్య ఒకటా అంది అక్క చిరాకు పడుతూ. నేను ఆశ్చర్యపడ్డాను. అక్కలో మళ్ళీ ఏదైనా రియాక్షన్ ఉంటుందేమోనని కాసేపు ఎదురు చూశాను. అది కనపడకపోయేసరికి, ఇంతకీ ఇది నీ సమస్య కాదంటావా అన్నాను. కాదు అంది ఖచ్చితంగా అక్క. నీ భర్త ఇంకో ఆడదానికి దగ్గర కావాలని ప్రయత్నిస్తూ ఉంటే అది నీ సమస్య కాదా అన్నాను కాస్త తీవ్రంగా. ఏమాత్రమూ కాదు అంది అక్క. తెల్లబోయాను నేను. నేను కథలు నవలలు బాగానే చదువుతాను, సినిమాలు టీవీ సీరియల్స్ కూడా బాగా చూస్తాను. అన్నీ ఆడదాని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఆడది ఏమైనా పంచుకోగలదు, కానీ తన భర్తను మాత్రం మరొక స్త్రీతో పంచుకోలేదని అవన్నీ ఘోషిస్తూ ఉంటాయి. అక్కకు ఆ విషయం చెప్తే ఆయన నా వాడన్న భావం నాలో కలిగితే ఏమో మరి, నాకిప్పుడు ఆయన పట్ల ఏ విధమైన మమకారము లేదు అంది. అక్క అత్తింటితో విసిగిపోయిందని నాకు తెలుసు, కానీ మరీ ఇంతలా విసిగిపోయిందని ఇప్పుడే తెలిసింది. అయితే బావ మా నాన్న బావను విడిచిపెట్టేస్తావా అక్క అన్నాను విస్మయంగా. ఎప్పుడో విడిచిపెట్టేశాను చెప్పింది. అయితే బావ ఇప్పటికే చెడు తిరుగుళ్ళు మొదలుపెట్టాడా? అంత సీనేం లేదులే, ఆయనకంత ధైర్యం లేదు, ఆయనలో అంత ఆకర్షణ లేదు అంది అక్క. ఆ మాటలు నాకు విచిత్రంగా తోచాయి. మరి నా విషయంలో అన్నాను మాట మధ్యలో ఆపి. భార్య తరపు వారి వద్ద పిల్లి లాంటి మగాడు కూడా పులి అవుతాడు. నీ విషయంలో అది ఆయన ధైర్యం. మరి నీకు ఆయనలో ఏదైనా ఆకర్షణ కనిపించిందేమో తెలీదు అక్క నిర్లిప్తంగా అంది. ఛీ అన్నాను అప్రయత్నంగా. అంతలోనే సిగ్గుపడి ఛీ, ఇలాంటి మాటలకు ఛీ అనే అలవాటు తగ్గించుకోవాలి అనుకున్నాను. అంచేత సమస్య నీది, నా దాకా తీసుకురాక తెలిసిందిగా అంది అక్క. అప్పుడు నాకు అక్కంటే జాలేసింది. మగడంటే ఏ అనుబంధమూ లేదు అక్కకి, కానీ బతుకున్నంతకాలం అతడితో కలిసి ఉండాలి. అక్కకి ఇంకా 25 ఏళ్ళు దాటాయి అంతే. అక్క, నీకు బావ మీద పగ తీర్చుకోవాలని లేదా అన్నాను. ఉంది, కానీ సాగదుగా. ఎందుకు సాగదు? కావాలంటే నేను సాయపడతాను, నీకులా నేను సమస్య నీది అని ఊరుకోను అన్నాను. అక్క నవ్వింది. నీకింకా పెళ్లి కాలేదు కాదు, అందుకని ఇతరుల సమస్యల గురించి ఆలోచించి జాలిపడి సాయపడాలనుకుంటావు. పెళ్ళయ్యేదాకానే ఇదంతా, ఆ తర్వాత నీకు నువ్వే సాయపడలేవు అంది. ఎందుకని? అత్తని ఎదిరించాలనుంటుంది, ఎదిరిస్తే వాళ్ళు నన్ను పుట్టింటికి పంపేస్తారు. అమ్మా నాన్న రోజు నన్ను చూసి ఏడుస్తారు. మళ్ళీ అత్తింటికి వెళ్ళేదాకా వాళ్ళు అలా ఏడుస్తూ ఉంటారు. అందుకని అత్తింట్లో ఎవరినీ ఎదిరించను చెప్పింది. అంతేనా అక్క, ఇంకే మార్గము లేదా?
భర్త మీద కసి కొద్దీ చెడుతిడుగుళ్ళు తిరగాలని ఉంటుంది. తిరిగితే ఆ కారణంగా నన్ను పుట్టింటికి పంపేస్తాడాయన. విడాకులు కోరతాడు. అమ్మా నాన్న ఊరేసుకుంటారు. నా కారణంగా అమ్మా నాన్నలకు కష్టం కలగకూడదు. అందుకే అన్నీ భరిస్తున్నాను. నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గద్గదికం అవుతున్న గొంతుని ఎలాగో సవరించుకుని, అక్క నువ్వు నేను కలిసి ఏదో చేద్దాము, ఈ విషయం ఇలా విడిచిపెట్టకూడదు అన్నాను. ఈ సమాజంలో మగాడు హిరణ్యకశిపుడిలా బలవంతుడు. సంప్రదాయం వాడికిచ్చిన వరాలు అన్నీ ఇన్ని కావు. వాడితో బతికే ఆడదానికి అనుక్షణం చావే, కానీ వాడికి మాత్రం చావు ఉండదు అంది అక్క. అయితే మనం నరసింహావతారం ఎత్తుదాం అన్నాను ఆవేశంగా. అంత సీనేం లేదులే అని నవ్వింది అక్క. హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి కంటే ఎక్కువ బాధ పెట్టింది ప్రహ్లాదుడు. ఇంతకీ ఆ ప్రహ్లాదుడేమైనా తండ్రిని ఎదిరించాడా? లేదు. తండ్రిని దైవంతో సమానంగా భావించి గౌరవించాడు. ఆయన్ని ఒక్క పరుషవాక్యం అనలేదు. ఎటొచ్చి తను నమ్మిన హరిని తండ్రి వద్దంటున్నా పూజించాడు. అలా చేసినందుకు నానా హింసలు పెడితే భరించాడే తప్ప తండ్రిని ఎప్పుడూ నిందించలేదు. అందుకే ప్రహ్లాదుణ్ణి తండ్రి భరించలేకపోయాడు. అంటే దీని అర్థం ఏమిటి? మనని బాధించాలనుకున్న వారు మనల్ని పెట్టే బాధలకు మనం బాధపడకపోతే చాలు, అది వాళ్ళు భరించలేరు. ఆడది నరసింహావతారం ఎత్తితే సమస్యతో పాటు సమస్యకు కారణమైన వాడు వెంటనే అంతం కావచ్చు. కానీ ప్రహ్లాదుడిలా మసిలితే సమస్యకు కారణమైన వాడికి పక్కలో బల్యం కావచ్చు. అందుకే నేను నా భర్తతో కానీ అత్తింటి వారితో కానీ అనుబంధం పెంచుకోవటం లేదు. వాళ్ళ బాధలు నావి కావు, వాళ్ళ సుఖాలు నావి కావు. వాళ్ళు నన్ను తిట్టినా ఏడవను, కొట్టినా అమ్మో అనను. నా జీవితం నాకు తృప్తిగా లేదు, కానీ నా కారణంగా వాళ్ళకి తృప్తి కలగనివ్వను. ప్రహ్లాదుడే నా ఆదర్శం అంది. అక్క మాటలు నాకు వింతగా అనిపించాయి. అక్క, వాళ్ళు నిన్ను తిట్టి కొట్టి చంపేస్తారేమో అన్నాను భయంగా. నాకిప్పుడు చావంటే భయం లేదు. అందుకు నేను నా అత్తవారికే కృతజ్ఞురాలిని. ఇంత చిన్న వయసులో చావంటే భయం లేనంతగా నాకు జీవితం మీద విరక్తి పుట్టించారు వాళ్ళు. అయితే వాళ్ళు నన్ను చంపుతారని అనుకోను. టీవీలు చూసి సామాన్య కుటుంబాల్లోని వ్యక్తులందరూ అయిన దానికి కాని దానికి హత్యలు చేస్తారనుకోకు. అలా హత్యలు చేయగలవారు గూండాలుగా ముద్ర వేయించుకుంటారు. మనబోటి కుటుంబాల్లో హింస శారీరకంగా ఉండదు, అంతా మానసికం. శూలాల్లాంటి మాటలు మనిషిని శూలాల కంటే ఎక్కువ బాధ పెడతాయి. పెళ్ళైన ఆడపిల్ల ఆ బాధ భరించడం నేర్చుకుంటేనే జీవితంలో సుఖపడుతుంది. నేను నేర్చుకున్నాను అంది అక్క. అక్కకు నిజంగా జీవితం మీద విరక్తి పుట్టినట్లుంది. తన మాటలు నాకు వింతగానూ కొంత భయాన్ని కూడా కలిగిస్తున్నాయి. అయితే బావ విషయం ఏం చేద్దామంటావా అక్క అన్నాను. నా సమస్యను నేను ప్రహ్లాదుడిలా పరిష్కరించుకున్నాను, నీ సమస్యను నువ్వెలా పరిష్కరించుకుంటావో నీ ఇష్టం అంది అక్క.
అక్క కథను శాంతక్క కథగా మూర్తికి చెప్పాను. అతడు ఆశ్చర్యపడి, ఇలాంటి విశేషం నా ఊహకు అందలేదు అన్నాడు. అయితే ఇప్పుడు శాంత ఏం చెయ్యాలి అడిగాను మూర్తిని. శాంత అక్క సమస్యను నేను ఊహించినట్లు పరిష్కరించుకుందాం. ఈ కథలో నాకేమీ అంతు చిక్కటం లేదు. శాంత సమస్యను శాంతకే విడిచిపెట్టు అన్నాడు మూర్తి. నాకు పరిష్కార మార్గం తోస్తోంది అన్నాను. ఏమిటది? కుతూహలం ధ్వనించింది మూర్తి గొంతులో. శాంత ఇంకెవరినైనా ప్రేమించాలి, ఆమె ప్రియుడు శాంత భావ సంగతి చూసుకుంటాడు అన్నాను. ఉన్నట్లుండి మూర్తి ముఖం గంభీరంగా అయిపోయింది. కాసేపటిదాకా అతనేమీ మాట్లాడకపోతే, హలో, ఎలా ఉంది నా పరిష్కారం అన్నాను. ప్రేమలు అవసరానికి పుట్టవు, అవసరానికి పుట్టేవి ప్రేమలు కాదు. అందువలన శాంత సమస్యను ప్రేమతో ముడిపెట్టకూడదు. పోనీ శాంత ఇప్పటికే ఎవరినైనా ప్రేమిస్తే? ఊహించటానికి శాంత ఏమైనా కథలోని పాత్ర, అన్నీ తెలిసిన దానివి. శాంత ఎవరినైనా ప్రేమించిందో లేదో నీకు తెలియదు అన్నాడతడు. శాంత ఒక అతన్ని ప్రేమించింది, కానీ విషయం అతడికి చెప్పడానికి భయపడుతోంది అన్నాను. ఆమె ప్రేమ నిజమైనదైతే అతడికి చెప్పకుండానే ఆ విషయం తెలుస్తుంది. అతడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు అన్నాడు మూర్తి. నిజంగా అలా జరుగుతుందంటావా అన్నాను ఆశగా. తప్పకుండా జరుగుతుంది అన్నాడు మూర్తి నమ్మకంగా. అప్పుడు అతడు నాకు అభయం ఇస్తున్నట్లు అనిపించింది. రేపే నా ప్రయాణం అన్నాడు బావ. చాలా రోజులున్నావు అన్నాను. అవును, నీకోసమే అన్నాడు బావ. Thanks. నాకు చెప్పాలనుంది thanks, కానీ ఆగాడు బావ. ఇప్పుడిప్పుడే నాకు మగాడి భాష కొద్ది కొద్దిగా అర్థమవుతోంది. అతడు నా నుంచి ఏదో కోరుతున్నాడు. అది లభిస్తే thanks చెప్పాలనుకుంటున్నాడు. కానీ మరి నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవటం లేదే అన్నాను. నువ్వనేది నాకు అర్థం కాలేదు అన్నాడు బావ. నువ్వు మా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నావుగా, అందుకే నేను నీకు thanks చెప్పాను అన్నాను. బావ మొహంలో కోపం లేదు. అబద్ధం, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నందుకు నీకు సంతోషంగా ఉండదు అన్నాడు నమ్మకంగా. నువ్వు ఉన్నన్నాళ్ళు మా ఇంట్లో అంతా నన్ను పట్టించుకోవటం మానేశారు. నువ్వు ఇలా వెళ్ళగానే అలా మళ్ళీ మా ఇంట్లో నాకు పూర్వపు వైభవం వచ్చేస్తుంది. మరి నాకు సంతోషంగా ఎందుకుండదు అన్నాను. ప్లీజ్, నీ మనసులో ఏముందో నాకు తెలియదు. అబద్ధం చెప్పినా నాకు అభ్యంతరం లేదు, కానీ నా మనసులోని మాటే నీదని చెప్పు అన్నాడు బావ. అబద్ధం చెప్పటం వల్ల నీకేమిటి లాభం? అది వినటానికి మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి వస్తూ పోతూ ఉండొచ్చునని. నా అలుసు చూసుకున్నా ఏమో అతడి చొరవ పెరుగుతోంది. అక్క చెప్పిన ప్రహ్లాదుణ్ణి గుర్తు చేసుకుని, అలా ఎన్నాళ్ళు అన్నాను అసహనాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ. నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళేదాకా అన్నాడు బావ. నేను మ్రాన్ పడిపోయాను. అతడు అంత మాట అంటాడని ఊహించలేకపోవటం వలన బదులు నాకు స్ఫురించలేదు. అక్క బావ వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు. క్రమంగా నాకు విషయం అర్థమవుతోంది.
పెళ్ళై చాలా ఏళ్లైనా అక్కకి ఇంకా పిల్లలు లేరు. అత్తవారింట లోపమంతా అక్కదే అంటున్నారు. ఆ విషయం నాన్నకు కూడా చెప్పారు. లోపం అల్లుడిదని నాన్నకు అనుమానం ఉంది. కానీ దాన్ని ఆయన పైకి అనలేడు. నిర్ధారించుకునే ప్రయత్నాలు కూడా చేయలేరు. బావకు కొన్ని రెండో పెళ్లి ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. అయితే నాన్న మనసులోని అనుమానాన్ని వాళ్ళు పైకి అనగలుగుతున్నారు. ఆరోగ్యవంతురాలైన 30 ఏళ్లలోపు యువతికి సవతిగా కూతుర్ని పంపటానికి తటపటాయించే తల్లిదండ్రులు ఇంకా ఉన్నట్టే అనిపిస్తోంది. అక్క కథలో సంతోషించదగ్గ విషయం అంటూ ఉంటే అదే. మధ్యలో అక్క బావ మా ఇంటికొచ్చి వెళ్తున్నారు. అమ్మ నాన్న అల్లుడు మర్యాదలు రెట్టింపు చేశారే తప్ప బావను ఒక్క ప్రశ్న కూడా వేయలేదు. నిశ్చింతగా ఉన్న అక్కను మాత్రం అమ్మ 1,00,000 ప్రశ్నలు వేసేది. బావ నాతో చొరవ చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. నేను అతడికి వీలైనంత దూరంగా ఉంటున్నాను. విచిత్రం ఏమంటే నాకు అతడంటే అసహ్యం పుట్టడం లేదు. అందువల్ల అతడు నేను అతన్ని ప్రేమిస్తున్నానని భ్రమపడుతున్నాడు. నేను పడేదాన్నేమో నేను మూర్తిని ప్రేమిస్తున్నానన్న అనుమానం నాకు లేకపోతే. అయిష్టానికి చేదరింపుకి ఉన్న తేడా అందరికీ అర్థం కాదు. అందుకే కొందరు మగాళ్ళు చేదరించుకునే అమ్మాయి తామంటే ఇష్టపడుతోందని అనుకుంటారు. మా ఇంట్లో బావ నుండి తప్పించుకోవటం నాకు కష్టం కాదు. కానీ ఆ ప్రయత్నాలు అక్క ఉన్నప్పుడు కూడా నేను చేయాల్సి రావటం చిత్రంగా ఉంది నాకు. అక్క అంత నిశ్చింతగా ఎలా ఉండగలుగుతుందో నాకు అర్థం కాదు. అప్పటికీ అడుగుతూనే ఉన్నాను. అడిగినప్పుడల్లా ఓ వింత సమాధానం చెప్తుంది తను. ఓసారి నేను ప్రహ్లాదుణ్ణి, నా భారం అంతా హరికి విడిచిపెట్టాను అంది. ఇంకోసారి అమ్మా నాన్న నాకు పెళ్లి చేసి సమస్యల రొంపిలోకి తోశారు. అందులో నుండి నా అంతట నేను బయటపడితే నన్ను తిట్టాలని, నెపం నా మీద వేయాలని నా మీద మనసు పడుతున్నారు. వాళ్ళకి నేను అవకాశం ఇవ్వటం లేదు. నేనిప్పుడు రొంపిలో ఉన్నట్లు స్పష్టంగా రుజువైంది. నేను రొంపికి అలవాటు పడ్డాను. నాకే బాధ లేదు. బాధంటూ ఉంటే వాళ్ళదే అంది. మరొకసారి ఆయనకి ఇంకొక పెళ్లి చేయాలంటే ఆడపిల్లలు క్యూలో నిలబడతారు. కానీ మా వాళ్ళకు అలాంటి పిల్లలు అవసరం లేదు. నేను వాళ్లకు బంగారు గుడ్లు పెట్టే బాతుని చూస్తూ చూస్తూ దాన్ని చంపుకోరు, వదులుకోను కూడా వదులుకోలేరు అంది. ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పొచ్చుగా, సంతోషిస్తారు అన్నాను. నేను సంతోషించే పని ఏం చేశారని నేను వాళ్ళని సంతోషపెట్టాలి అంది అక్క. అక్క, నీకు అమ్మా నాన్న అంటే కోపం కసి ఉన్నాయనిపిస్తోంది అన్నాను. ఎంతో సుఖంగా ఉంటుందనుకున్న ఓ ఆడపిల్లను కదిపి చూడు. మంచి సంబంధం అంటూ నన్ను అలాంటి ఇంట్లో పడేశారు అని తల్లిదండ్రులను నిందించని ఆడపిల్ల ఉండదు. ముందే చెప్పానుగా, ఆడపిల్లకు అత్తవారిల్లు శత్రు శిబిరం అని అంది అక్క. నాకు వివరాలు వింటూ ఉంటే మతిపోతోంది. అయినా అక్కను మాటల్లో పెట్టి ఇంకా ఇంకా వివరాలు తెలుసుకుంటూనే ఉన్నాను. చివరికోసారి అక్క అనేసింది, ఈ తతంగమంతా దేనికి దారితీస్తుందో నీకింకా అర్థమైనట్లు లేదు. మా అత్తవారు నిన్ను కూడా బంగారు గుడ్లు పెట్టే బాతును చేయాలనుకుంటున్నారు అంది. ఉలిక్కి పడ్డాను. క్రమంగా నాకు మొత్తం విషయం అంతా అర్థమైంది.
అక్క అత్తింటి వారు డబ్బు మనుషులు. అక్క పేరు చెప్పి వాళ్ళు బాగా డబ్బు గుంజుతున్నారు. అక్కకు విడాకులిస్తే ఆ డబ్బు ఆగిపోతుందని వాళ్లకు తెలుసు. అందుకే రెండో పెళ్లి ప్రయత్నాలు బావకు చేయటం మొదలుపెట్టారు. రెండో పెళ్లి వాడికి కట్న కానుకలు ఏముంటాయి, అల్లుడు మర్యాదలు ఏముంటాయి? అందుకని మాస్టర్ ప్లాన్ వేశారు. బావకు రెండో పెళ్లి చేయాలంటే ఆ వచ్చే పిల్ల ముందు మొదటి పెళ్ళానికి విడాకులు ఇవ్వమంటుంది. ఆ వచ్చే పిల్ల అక్కకు చెల్లెలే అయితే ఏ ఇబ్బంది ఉండదు. అక్క చెల్లెళ్ళిద్దరూ ఓ ఇంటి నీడలో సుఖంగా ఉంటారు. ఇది వాళ్ళ తర్కం. ఈ తర్కంతో వాళ్ళు నాన్నను బుట్టలో వేసుకుని నాన్న ఆస్తిని స్వాహా చేయాలనుకుంటున్నారు. ఇదంతా అక్కకు తెలుసు. నాకు ఒళ్ళు గగురు పొడిచింది. ప్రపంచంలో ఇలాంటి నయవంచన కూడా ఉంటుందా? నా సందేహానికి అక్క నవ్వింది. గుండు గొరిగించుకోమని తిరుపతి దేవుడు అడిగాడా? ఆ దేవుడి మీద భక్తితో ఆడవాళ్లు కూడా అందం పోతుందన్న బెంగ లేకుండా తలనీలాలిచ్చుకుంటారు. అలాగే సంప్రదాయం మీద భక్తితో కొందరు తల్లిదండ్రులు తమ కూతుళ్లను నరకకూపంలోకి తోస్తారు అంది అక్క. అక్కకు ఈ పెళ్లి అనే వ్యవస్థ అంటేనే కసి పుట్టుకొచ్చిందనిపిస్తోంది. అయినా ఎందుకో నాకు మాత్రం పెళ్ళంటే భయం వేయటం లేదు. ఆ పెళ్లి బావతో జరుగుతుందన్న అనుమానము నాకు లేదు. ప్రహ్లాదుడికి హరి మీద ఎంత నమ్మకం ఉందో నాకు మూర్తి మీద అంత నమ్మకం ఉంది. అతడు చెప్పనే చెప్పాడు, ప్రియురాలి సమస్యను చెప్పకుండానే ప్రియుడు తెలుసుకోగలడని. అయినా నేను మూర్తికి శాంత కథలోని సరికొత్త మలుపును చెప్పాను. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.